మొదటి ఉత్తరం చూద్దామండి. కడప నుంచి చంద్రమౌళి రాస్తున్నారు. రామేశ్వరంలోని నూతులను కోతులు తవ్వాయా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
శ్రీరామచంద్రేణ సమర్చితం తం రామేశ్వరాఖ్యం సతతం నమామి. సహజంగా ఒక క్షేత్రానికి ప్రాశస్త్యాన్ని పెంచాలి అంటే, ప్రాధాన్యాన్ని ప్రాముఖ్యాన్ని పెంచాలంటే అక్కడుండే విశేషాన్ని కొద్దిగా ఎక్కువ చేసి చెప్పడం అనేది ఈవేళ నడుస్తున్న ఆచారం. రామేశ్వరంలో అక్కడ కనిపించే నూతులన్నీ ఉంటాయి. అక్కడ గజుడు, గవయుడు ఏవో ఇలా పేర్లు రాసి ఉంటాయి. శ్రీమద్ రామాయణంలో గజుడు, గవాక్షుడు, గవయుడు, మైందుడు, ద్వివిదుడు, శరభుడు, గంధమాదనుడు, సుషేణుడు ఇలా వరుసగా అన్ని కోతులు మనకు కనిపిస్తాయి పేర్లు, ఆంజనేయునితో సహా. ఈ కోతులు అక్కడ నూతుల్ని తవ్వాయి ఏనో ప్రచారం. కానీ నిజాన్ని నిజంగా నిర్భయంగా మనం చెప్పుకోగలగాలి. ఈ గజుడు, గవాక్షుడు, గవయుడు వీళ్ళందరూ నూతుల్ని మేము తవ్వామని శ్రీమద్ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో ఎక్కడా చెప్పలే. రెండు, రామచంద్రుడు స్వయంగా అక్కడ ఒక లింగాన్ని, శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే రాముని చేత ప్రతిష్ఠింపబడ్డవాడు కాబట్టి రామలింగ ఈశ్వరుడు అయ్యాడు. సముద్ర జలంతో అభిషేకించడం గొప్ప తప్ప సముద్ర జలం కంటే నూతి జలంతో అభిషేకిస్తే గొప్ప అని ఎక్కడైనా పురాణం చెప్పిందా? ఒకటి. అంచేత అది నిజం కాదు. మూడు, కోతులు శ్రీమద్ రామాయణంలో అబో కొన్ని కోట్లు కనిపిస్తాయి మనకి. అవన్నీ చెట్లకు ఉండేటటువంటి కొబ్బరి బొండాలని తెంపుకుని దాంట్లో ఉండేటటువంటి నీటిని తాగినట్టుగా ఉంది. అలాగే కొబ్బరి కళ్ళుని తాగినట్టుగా కనిపిస్తోంది అక్కడక్కడ తప్ప ఎక్కడా కోతులు నూతులు తవ్వి నూతులో నీళ్లు తాగినట్టుగా కానీ నూతులో నీళ్లను ఉపయోగించినట్టుగా కానీ కనిపించదు. ఇక్కడి నుంచి లంకా నగరానికి సేతువు మీద ప్రయాణించే ఇవన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు అవే ఇరవై ఒక్క రోజునాలు, ఇరవై యోజనాలు అలా వేసుకుంటూ వెళ్ళాయి. అలాంటి సందర్భంలో కూడా మంచినీళ్ళు అవుతున్నాయనే అభిప్రాయంతో ఎక్కడా నూతులు తవ్వుకుని తాగినట్టుగా లేదు. సముద్ర జలంతో అభిషేకించడం కంటే నూతులు తవ్వి ఆ నూతి జలంతో అభిషేకించడం గొప్పని ఎలా మనం నమ్మగలం? నేను నాస్తికుణ్ణి కాదు, అలాగే రామేశ్వర క్షేత్రం అంటే పడని వాడిని అసలు కాదు, కానీ ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పుకోవాలి. ఇంకో విశేషం ఏంటంటే ఎక్కడైనా కోతులు చెట్ల కొమ్మలు విరుస్తాయి, కొమ్మలకి వేలాడుతూ అక్కడుండే పువ్వుల్ని పిందెల్ని అన్నీ పాడు చేస్తాయి, ఫలాలు ఉంటాయి తినేస్తాయి, కొన్ని ఆకుల్ని కూడా ఉంటాయి, కొన్ని చెట్లకి సంబంధించిన ఆకుల్ని తప్ప నూతులు ఏ కోతి తవ్వినట్టు ఎక్కడా మనం చూడం.
ఓ కుక్క ఉందనుకోండి, అలా మామూలుగా కొద్దిగా భూమిని చిన్నగా గుంట చేసి పడుకుంటుంది. ఓ పిల్లి ఉందనుకోండి, కొంత దూరం తవ్వుతుంది. ఓ నక్క ఉందనుకోండి, అది తవ్వుతుంది. ఓ ఎలక బొరియ చేస్తుంది తప్ప ఎక్కడా ఏ కోతి ఏ యుగంలో భూమిని పెద్దగా తవ్వి నుయ్యి చేసి చేసినట్టు లేదు. పైగా నూతిలోకి కోతి దిగి కానీ చేస్తే పైకి రావడం ఎంత కష్టం, ఎంత ఎగరగలిగినప్పటికీ కూడా. అంచేత కొన్నిటిని ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఆ నూతిలో వచ్చేటటువంటి నీళ్ళని ఇలా చల్లుకుంటే సరిపోదు, వాళ్ళకి ఏదో కొంత ఇస్తే మొబో నెత్తి నిండా పోస్తారు, మనకి పుణ్యం వస్తుందంటారే, అది కూడా సరికాదు. ఎక్కడైనా సరే పవిత్రమైన జలం కానీ ఎనిట్టయితే పవిత్రమైన జలాన్ని ఇలా చల్లుకుంటే చాలు, మహాద్భుత పుణ్యం లభిస్తుంది. మనం కాశీకి వెళ్ళాం, కాశీ నుంచి గంగాజలం తెచ్చుకున్నాం, బిందెల నిండా తెచ్చుకుని స్నానం చేస్తేనే పుణ్యం వస్తుందా? కొద్దిగా చిలకరించుకుని అబో ఎంత పుణ్యం వచ్చిందని మనం దాని యందు విశ్వాసబుద్ధి కలిగి ఉంటున్నాం. కాబట్టి నూతిలో వాళ్ళు అలా చల్లినా సరే నీటిని తీసి ఆ పవిత్రత మనకు వచ్చి తీరినట్టే. అంచేత అక్కడ నూతులు కోతుల చేత తవ్వబడినవి కావు. సముద్ర జలానికి ఉండేటటువంటి పవిత్రత ఈ నూతి జలాలతో అభిషేకించడం వల్ల కొత్తగా వస్తుంది ఏదో ఆ సముద్ర జలం కంటే అనుకోవడం సరికాదు. మనం క్షేత్రాన్ని ఉన్నదాన్ని ఉన్నట్టుగా చెప్పుకుంటే దానికి ఉండే పవిత్రత ఏం తగ్గిపోదు. అందుకోసం ఇది కలపక్కర్లా. అలాగే భద్రాచలంలో కూడా పర్ణశాల ఉంటుంది. అబ్బో ramudu ఇక్కడికే వచ్చాడండి, ఇక్కడే మామూలు లేడిని ఎత్తుకుపోవడం జరిగింది, ఆ పక్కన జటాయువు ఇలా రెక్కలన్నింటినీ కొట్టుకున్నందువల్ల రెక్కపల్లి అనే ఊరు ఏర్పడింది ఇక్కడే. అంతేకాకుండా దుమ్ము బాగా ఎగిరింది, ramudu రావణాసురుడు ఈ జటాయువు యుద్ధం చేసిన సందర్భంలో బాగా దుమ్ము రేగింది, అంచేత దుమ్ముగూడెం కూడా ఇక్కడే ఉంది అని వాళ్ళు చెప్తారు. మనకు ఆ విశ్వాసబుద్ధి కలగడం కోసం చెప్పే మాటే కానీ నిజాన్ని నిజంగా అనుకుంటే అది నిజం కాదు. మనం హిందూ ధర్మాన్ని బాగా పెంచేయాలి అని అనుకునేటటువంటి ఈ సందర్భంలో హేతువాదులు నాస్తికులైనటువంటి వాళ్ళ తిట్లని భరించడానికి ప్రత్యేకంగా ఒక ప్రసార మాధ్యమం మన మీద వ్యతిరేకిస్తూ ఇష్టం వచ్చినట్టు గోష్ఠిని చర్చిని ఏర్పాటు చేయడానికి మన అతిభక్తిని చూపించాలి అనుకునే తనం ఒక కారణం అవుతుంది. అంచేత ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుందాం, అప్పుడు మన పవిత్రత ఏం తగ్గిపోదు. లేనిది ఉన్నట్టుగా చెప్పబోతే అప్పుడు మనం ఇబ్బంది పడాల్సిన అవసరం వచ్చింది, వస్తోంది కూడా.